మధ్యలాగింది ఫ్రెండ్స్ ఈ పోతాను ఈ దాంట్లో ఏంటిది చెప్పింది చూడలేదా నువ్వు ए पिलाने का, थीच्ट थीच्ट थी। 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 का दे उन्हें भी। भाई जब बिस करले। भाई जब राखें दिखे। मन कुछ नहीं करले। इधर इधर चप्पल। काला बा। काला बा। कालंदे। बाप बिस कर गया। बात सिख लियो। है ना यार यार बस उन्हें चप्पल दो मिल जाए। काद काद कुछ नहीं काद काद। ओ भाई। किसको? काला बा। काला बा। कालो कादों की కాలం రాదు కాలం ఎక్కడైంది చూడండి వాటర్ ఎంత ఫ్రెష్ గా ఉన్నాయో అటు నుంచి ఇంకో ట్రైన్ వస్తుంది అనుకుంటా ఫ్రెండ్స్ అందుకే ఆగింది మిడిల్లో చాలా స్లోగా వెళ్తుంది

अभी अपने ने किचन में बोल डालो कुत्ता तो अंदर लूटी का इनको तो कुछ पता ही नहीं वायरस ये सुनती भी कम जीवा भाभी ये बोली कि सी पापा पॉटर का हुआ है खाली हो गया वो वो किया है बाकी आज क्रोध में कुत्ता है, वो सब सुना है बात के किसी के घर में जाने से पाप करते हैं हां आदमी से आ जा ऐसा है तो

చిన్న బోట్ బోట్లుంటాయి అన్నీ బోట్లు చిన్నగా ఉంటాయి మీరు చిన్నప్పుడు మీ ఊర్లో ఎంజాయ్ చేసింటే

लोकल मेड लोकल मेड पानी स्टोर करने के लिए बारिश का बारिश के पानी स्टोर करने के लिए रिवर यू कैन ओनली सी पहले आ गया मंची मंचीजला नदी दैट इज गोदावरी एंड आफ्टर क्रॉसिंग विजयवाड़ा विजयवाड़ा हां विजयवाड़ा का क्रॉस करने बाद कृष्णा आता है पेन फ्रेंड्स आई पहले फेस इनको कौन समझे ये और मतलब क्यों बिकता చె చూడండి మన ఏపీలో అయితే మ్యాంగో ట్రీస్ కనిపిస్తాయి మామిడి చెట్లు కనిపిస్తాయి చాలా కొబ్బరి చెట్లు కానీ జామ్ చెట్లు కానీ నిమ్మకాయ చెట్లు కానీ చాలా కనిపిస్తాయి ఫ్రెండ్స్ ఇదిగోండి మన మన ఏపీ వస్తుంది అనగా ఇదిగోండి టేక్ మొక్కలు కనిపిస్తాయి బాగా చూడండి అది మ్యాంగో మాంగో ట్రీ మాంగో ట్రీ నాకు మాంగోస్ కాజీపేట ఇదే కాజి చూడలేదండి ఆ ఇదే టెంపుల్ కూడా కనిపించింది మనకి మధ్యలో చూడండి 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 ఇల్లు

बोला डिस्काउंट जाइए 50 डिस्काउंट 1000 का 800 नहीं मेरे नहीं करा करा इकडे इकडे आवू काही मांगा आपण किती रोज आपण पण నేను సెంతం చెట్లు సెంతం కాయలు అవన్నీ జామ తోటలు ఫ్రెండ్స్ అటు పక్కన ఉన్నాయి అన్ని తోటలు జామ చెట్లు ఇటు ఉన్నాయి అయితే అరటి చెట్లు ఫ్రెండ్స్ ఇదంతా అరటి తోట చూడండి

చూడండి ఒక ఇక్కడ ఇక్కడ ఉంది అక్కడ ఇంకా బట్లో ముందుకు పక్కన మ్యాంగో తోటలు ఉన్నాయి చూడండి కనిపిస్తున్నాయి అసలు కూడా దిగిపోయే టైం ఇది

అన్ని ఇక్కడ ఎక్కడ ఎక్కడే ఉంటాయి ఇంకా చూడండి ఇల్లు ఇల్లు నేరా చెట్లు అవన్నీ ఇంకా ఇల్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ చెట్లతో పాటు ములక్కాయ చెట్లు కనిపిస్తాయి చూడండి చూడండి ఇల్లు ఇంకా చెట్లు ఇల్లు చెట్లు చూడండి పెరిగింది మళ్ళీ ഇല്ല ചേട്ടാ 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 കുടു കുടി ഇല്ല പൊക്ക പോലെ बनेടാ അപ്പോ മോൻ മോൻ ആട്ടോ ഉണ്ട് ഇക്ക സാൻഡ്സ് പോണം ഉണ്ട് ഇച്ചൂണ്ട് ഇക്ക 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 ഇക്കട ഇക്കട எோப்பாப்பினா ஆய் கால கே படிச்சு ஆயுத అయ్యి మళ్ళీ పొద్దున అయితే అంట్లోకి పోషన్ స్టార్ట్ ఉంటాం అక్కడ ఉంటాం ఇక్కడ బాగా కొండలు అవి అన్ని కనిపిస్తూ ఉంటాయి ఫ్రెండ్స్ చూడండి అక్కడ కొన్ని మనుషులు ఉన్నాయి దూరంలో కొండలు ఫ్రెండ్స్ దూరంగా ఉంటాయి కదా చెట్టు ముందు చెట్టు సమ్మర్ లో ముంజులు దొరుకుతాయి ఇక్కడ మనకి నాతో అయిపోయితే చూడ నిజం దొరుకుతున్నట్టు ఇక్కడ మనకి మంజులు దొరుకుతాయి ఫ్రెండ్స్ మంజులు ఏమో అవి బాగా తయారైపోయి లేతగా ఉన్నప్పుడే బాగుంటాయి మళ్ళీ ముదిరిపోయినాయి అంటే తాటికాయలు అయితే కానీ తాటి చెట్లు చూడండి çölde Mountains, Mountains. Ah, çölde. Senin de ne yaptın? Çölde, çölde. Oğlum, benim de benim de ne var? Ne var? Ne Ha, bir tane kalkındı varla, çalı kalkındı varla

చూడు చుట్టు ఇప్పుడు నేను పిచ్చి చేశాను చూడు ఇక్కడ సైట్కి వెళ్ళాలి ఎక్కడికి ఎక్కడ అక్కడు ఎందుకంటే ఆగా అంటే విండో రెండు పడుతుంది ఎక్కడ మెయిన్ అదే இந்த பவுண்டுகளா பவுண்டா பத்துல இருக்கும். <Noise/> मैंने बात किया उसे कि सरवाने चला गई जो गाड़ी आती है ना हां मेरा रहता है गाड़ी ग्रुप ऑर्डर ऑर्डर लेकर पहुंच रहा था क्या रहा था स्टार्ट करने वाला था मेरा राज मेरा उधर उधर कर रहा था सामने कोई पता नहीं हां हां మీద గుడి కనిపిస్తుంది గుడి గుడి టెంపుల్ గుడి టెంపుల్ అది ఇక్కడ చూడండి ఇక్కడ కూర్చుంటాను చూడండి ఇక్కడ పద్ధతి దాండి వరంగల్ వరంగల్ ముందు வரங்கல் ஸ்டேஷன் வச்சு अब मनीको लगाउ यो एमएम छ आफ्नो मेरो नै आफ्नो इकडे बालकनी होडा काट्छन् क्वार्टर मेका बालकनी एरिया यो बीचरो कसै पाउँछ देख्नु कसै तका अघि हो अब कसै आउँछ त गाजा आउँछ देखाइ तीन सोल गयो 991 वर्सेस लाइव चो

kotak cinta banget, sendiri,

తర్వాత మళ్ళీ వీడియో పెడతాను ఎక్కడ చూడండి ఎక్కడ చూడండి